Hi friends, welcome welcome back to my YouTube channel Raghu Reality. ప్రస్తుతం మనం బుద్ధారం గండిలో ఉన్నాం. ఈ ఆలయం విశేషాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ విశేషాలు ఈ వీడియో చివరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆపదాపమర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కష్టాలను తొలగించేవాడు, సమస్త శ్రేయస్సును ఇచ్చేవాడు, విశ్వాసానికి ప్రభువు శ్రీరామ, నేను నీకు పదే పదే నమస్కారము చేస్తున్నాను. నాకు తెలిసిన బుద్ధరం గండి ఆంజనేయ స్వామి ఆలయ చరిత్రను గురించి నాకు తెలిసిన వివరములు మీకు చెబుతాను. వనపర్తి జిల్లాలో ఉంది ఈ ఆలయం. పాపాగ్ని నది ఒడ్డున కొండల మధ్య ఉంది. ఇక్కడ వీరాంజనేయుడి కొలిచే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆలయ చరిత్ర. ఈ ఆలయం త్రేతాయుగం నాటిది పురాణాలు చెబుతున్నాయి. రామాయణ కాలం నాటిది అని కూడా అంటారు. పాపాగ్ని నది కొండను చీల్చుకుంటూ వెళుతుండడం వలన ఈ ప్రాంతాన్ని గండి అనే పేరు వచ్చింది. అందుకే ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని గండి ఆంజనేయ స్వామి ఆలయం అని పిలుస్తారు. కొండల మధ్యలో ఉండటం వలన ఇది ఒక వాయు క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఆలయంలోని ఆంజనేయ స్వామి విగ్రహం అభయ హస్తంతో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ ఆలయం వనపర్తి జిల్లా కేంద్రానికి సుమారు పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఇక్కడ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయాన్ని దర్శించడానికి భక్తులు రాష్ట్ర నలుమూలల నుండి వస్తారు. ఈ ఆలయంలో ప్రతి అమావాస్య రోజు ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆనకట్టపై నుంచి ఆవలి ఒడ్డున శివాలయం నిర్మితమైంది. ఈ శివాలయాన్ని కూడా భక్తులు ఇక్కడ ఈ చెక్ డ్యామ్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీకెండ్లో దర్ స్వామిని దర్శించుకున్నట్లు, అదేవిధంగా పరిసరాలను, అటవీ ప్రాంతాన్ని చూడడానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇది బుద్ధరం గండి ఆంజనేయ స్వామి టెంపుల్ యొక్క విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.